ఇంకా గొర్రె పిల్లలకైతే 4 గొర్రె పిల్లలు చిన్నవి అయితే ఉన్నాయి. ఇంకా చిన్నవైతే మేత ఏం తినవనేసి చిగురాకు వేపాకు అయితే ఏం కోసుకొని రాలేదనమాట. ఇంకా గొర్రెలు అయితే గిన కొంచెం లేటుగా లేపుదాం అనుకున్నాము. ఈరోజు అయితే టమోటా తెంపుతున్నాం కాబట్టి ఇంక మొక్కజొన్న కూడా ఒక పక్క అయితే ఆరేసినాం అనమాట. ఇంక ఈరోజు అయితే వచ్చి బస్తాలు అయితే నించుతారనుకుంటున్నాను. ఎండ అయితే బాగా కాస్తుంది. ఇంకా అట్లనే ఉంటే గిన దాంట్లోకైతే ఫంగస్ కూడా వస్తుందన్నమాట. అంటే ఎక్కువ బూజు అయితే పడతాయనేసి బాగా అయితే పట్లయితే వేసేసి మొత్తం ఆరబీకినాము మొక్కజొన్నలో. ఇంకా గొర్రెల కాడ అయితే గిన మనమే ఉండాల్సి ఉంటుంది, లేరనమాట. పనులు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇంకా ఒక పక్క పని అయిపోతే ఒక పక్క అయితే ఉందన్నమాట. ఇంకా మొక్కజొన్న అయితే గిన అంతా ఆరేసినారు కాబట్టి వర్షం వచ్చేతలకి మళ్ళీ అక్కడ పోయి అయితే బస్తాలకైతే నించాల్సి ఉంటుంది, మళ్ళీ పట్టుకొప్పాల్సి ఉంటుంది. ఇంకా ఈరోజు ఎండ కాస్తుంది కాబట్టి ఈరోజు అయితే మొత్తం ఎండిన ఇంకా సాయంత్రం అయితే తూకాలు పెడదాం అనుకున్నాము. కానీ ఈరోజు వర్షం వస్తే గిన కుదరదనమాట. రాకుంటే గిన తూకాలు అయితే పెడతాం ఈరోజు. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంక టమోటా కూడా ఉంది కాబట్టి టమోటా కూడా కొంచెం ఈ మధ్య చాలా తక్కువ బాక్సులు అయితే అవుతున్నాయి 2 రోజుల నుంచి. ఇంకా టమోటా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో టమోటా అయితే వస్తుంది, మళ్ళీ మడి ఉంటుంది, మళ్ళీ టమోటా ఒకటి పోతే ఒకటి పండ్లు అయితే చాలా ఉన్నాయన్నమాట. ఇంకా గొర్రెల కాడ అయితే మనమే ఉండాల్సి ఉంటుంది. ఇంకా పిల్లలు కూడా చాలా తక్కువగా ఉన్నాయి కాబట్టి పని అయితే చాలా తక్కువగా ఉంది. పెద్దవన్నీ వేసేటట్టు ఉంటే ఆకు కోసేది మొత్తం ఎక్కువ పని అయితే ఉండింది. ఇంకా నేనైతే ఇంటికాడ చెనక్కాయ ఆరేసినాం కాబట్టి చెనక్కాయ ఏయ్.